Welcome to Jaanvi RealEstate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది one fifty square yards east face house. ఇది rampally, rampally దగ్గర ఉన్న ఒక గేటెడ్ కమ్యూనిటీ లాంటి వెంచర్లో ఉన్న ఇల్లు. One fifty square yards east face house. Under కన్స్ట్రక్షన్లో ఉన్న ఈ ఇల్లులు కూడా అవైలబిలిటీ ఉన్నాయండి. One fifty square yards east faces. వీటి ప్రైజెస్ వచ్చేటప్పటికి సెవెంటీ ఎయిట్ ల్యాక్స్ అండి, స్లైట్లీ నెగోషియబుల్ అక్కడి నుంచి. ఈ వెంచర్లో మనకి ఏంటంటే advantage thirty feet roads, underground drainage, three phase power line, అన్ని ఫెసిలిటీస్ ఉన్న ఒక మంచి ఏరియాలో ఉన్న ఇల్లు అండి. One fifty square yards east face. నేను పూర్తి వీడియో చూపిస్తానండి. చూపించే ముందు చిన్న రిక్వెస్ట్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి. మీకు కావాల్సిన ఇల్లు మీరు చూస్ చేసుకోండి. ఈ డివైస్ తోటి విత్ ఆల్ డైమెన్షన్స్ చూపిస్తానండి. అంటే పార్కింగ్ ఏరియా యొక్క డైమెన్షను, బెడ్రూమ్స్ యొక్క డైమెన్షన్స్ అన్నీ క్లియర్గా దీంట్లో మెన్షన్ అయిపోతాయి. మీరు ఇండివిజువల్గా ఈ ఏరియా చూడడానికి మాత్రమే రావాల్సి వస్తుంది. సో అంత పర్ఫెక్ట్గా వీడియో వచ్చేస్తుంది. వీడియో చూస్తే కనుక మీకు పార్కింగ్ ఏరియా నుంచి పైకి ఎక్కడానికి గ్రానైట్ వచ్చింది, కింద మొత్తం గ్రానైట్ వేసారండి. పైన ఫాల్ సీలింగ్ వచ్చేటప్పటికి ఇది యూపీవీసీ షీట్స్ తోటి చేసిన ఫాల్ సీలింగు. ఇది వర్షంలో తడిసినా కూడా ఏం కాదండి, అందుకని బయట ఫాల్ సీలింగ్ కూడా చేసేసారు. నేను పార్కింగ్ యొక్క డైమెన్షన్స్ చూపించి రిమైనింగ్ చూపిస్తాను. Thirteen point five four zero at the same time thirteen point five remaining same. So sedan vehicle చాలా కంఫర్ట్గా వచ్చేస్తుంది. చూడండి, గేట్ పిల్లర్కి కూడా ఇక్కడ టైల్స్ ఇచ్చారు ఈయన బిల్డరు. ఈశాన్యమూల, ఎగ్జాక్ట్లీ ఈశాన్యమూల బోర్ వచ్చింది. At the same time water sump. ఈ వాటర్ సంప్ వచ్చేటప్పటికి minimum five thousand litres of the water sump వస్తుందండి. పైకి వెళ్ళడానికి స్టెప్స్, స్టెప్స్కి కూడా గ్రానైట్ బార్డరే వచ్చేసింది. స్టీల్ రైలింగ్ రావాలండి పక్కన. ఈస్ట్ కాబట్టి ఈ ఏరియాలో వాష్ ఏరియా వస్తుంది, ఫ్రంట్ ఏరియాలో. సో ఇక్కడ టైల్స్ కూడా ఇచ్చారు, ఫ్రంట్ ఏరియాలో వాష్ ఏరియా వచ్చింది. మెయిన్ డోర్ చూడండి, మొత్తం గ్రానైట్ బార్డర్ ఇచ్చారు చుట్టూతా. లుకింగ్ వైజ్ చాలా బాగుంటుంది ఈ point of view. Complete teak wood, original teak wood door, main door. Main hall వచ్చేటప్పటికి మార్బులే. ఫాల్ సీలింగ్ ఇందాక చెప్పాను కదండి, లోపల gypsum board of fall ceiling వస్తుంది. So this is the gypsum board of fall ceiling. నేను చూపించేది ఇప్పుడు మెయిన్ హాల్. మెయిన్ హాల్ యొక్క డైమెన్షన్స్ చూపిస్తున్నాను. Sixteen point one zero five at the same time Ten point two three five. So north door కూడా వచ్చింది దీనికి. ఈ ఇంటికి నార్త్ డోర్ కూడా ఇచ్చారు. అండ్ యూపీవీసీ విండో, ఇది స్టాండ్ బై చాలా రోజులు వస్తుందండి. చుట్టూతా గ్రానైట్ బార్డరే వచ్చింది దీంట్లో. టీవీ ఏరియా చూడండి, ఎక్సలెంట్గా ఉంది. ఇక్కడ కిందంతా షెల్ఫ్స్ ఇచ్చారు, పైన T V area, wonderful T V area, fifty inches T V area. చుట్టూతా గ్రానైట్ బార్డర్ ఇచ్చారు. దీని లోపల టైల్స్ ఇచ్చారు. సో డైనింగ్ సపరేట్గా వచ్చింది మంచిగా. సో డైనింగ్ డివైడేషను, మనం ఇంట్లోకి ఎంటర్ అయ్యాక లెఫ్ట్లో అంటే ఒక రకంగా ఆగ్నేయం టచ్ చేస్తూ డైనింగ్ ఉంటుంది. ఫాల్ సీలింగ్ చూడండి డైనింగ్లో విత్ లైట్స్ పెట్టేశారండి. లైటింగ్ పర్ఫెక్ట్గా ఉంది ఇంటికి, అందుకని లైట్స్ ఆన్ చేయలేదు. So dining area, dining area యొక్క డైమెన్షన్స్ చూపించి రిమైనింగ్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Ten point one six zero at the same time, one second అండి, twelve point one six zero. మళ్ళీ డైనింగ్లో కూడా మీకు యూపీవీసీ విండో వచ్చింది. సో వాష్ బేషన్ పెట్టుకోవడానికి ప్రొవిజన్ ఇచ్చారు. At the same time shelves వచ్చేసాయి. సో పూజా రూమ్ సపరేట్గా ఇచ్చారండి. పూజా రూమ్ చక్కగా సపరేట్గా వచ్చింది. కిచెన్ చూడండి, చాలా విశాలమైన కిచెన్, చాలా విశాలమైన కిచెన్. కిచెన్ యొక్క స్పేసెస్ చూద్దామా? Ten point five nine five at the same time ten point one two five. So కిచెన్లో చూడండి, టైల్స్ వండర్ఫుల్గా ఇచ్చారు. యూపీవీసీ విండో వచ్చేసింది, steel wash basin, four burner stove పెట్టుకునేంత పెద్దదైన granite stove, shelves, modular kitchen చేసుకోవడానికి వీలుగా మొత్తం షెల్ఫ్స్. సో ఇక్కడి నుంచి బయటకు వెళ్తే, అంటే ఇందాక మనం వాష్ ఏరియా చూపించాను కదా స్టార్టింగ్లో. So this is the wash area. పనమ్మ ఇటు నుంచి కనెక్ట్ అవ్వచ్చు. అండ్ వాస్తు పరంగా మీకు ఎయిట్ డోర్స్ వస్తాయి. So that is also very important. Plug points చూడండి కిచెన్లో. కిచెన్ పెద్దదిగా, డైనింగ్ పెద్దదిగా వచ్చింది. సో ఇక్కడి నుంచి నేను ఫస్ట్ నేను మీకు మాస్టర్ బెడ్రూమ్ చూపిస్తాను, ఆ తర్వాత చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూపిస్తాను. మాస్టర్ బెడ్రూమ్లో మీరు సిక్స్ బై సిక్స్ కాట్స్ వేసుకుంటే లాట్స్ ఆఫ్ స్పేస్ వస్తుంది. సో మాస్టర్ బెడ్రూమ్ యొక్క సైజెస్ చూపిస్తున్నాను ఇప్పుడు మీకు. Thirteen point two four zero at the same time ten point one six five. So బీరువా స్పేస్ సపరేట్గా వచ్చిందండి. వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ వచ్చేసాయి. సో ఇక్కడ చూడండి యూపీవీసీ విండో.
So washroom, master బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్, వాష్రూమ్స్లో గీజర్ పాయింట్స్ వచ్చేస్తాయి. టైల్స్ వండర్ఫుల్గా ఉన్నాయి. వెస్ట్రన్ టాయిలెట్ వస్తుంది. ఇక్కడి నుంచి మాస్టర్ బెడ్రూమ్ నుంచి చూపి నెక్స్ట్ చూపిస్తే children's bedroom. So children's bedroom కూడా సిక్స్ బై సిక్స్ కాట్స్ వేసుకుంటే lots of space. Children's bedroom కూడా అటాచ్డ్ వాష్రూమే, ten point nine one zero at the same time twelve point three nine zero. దీనిలో సిక్స్ బై సిక్స్ కాట్స్ వచ్చేస్తాయా. So U P V C window, wood work చేయించుకోవడానికి షెల్ఫ్స్, అండ్ దీంట్లో అటాచ్డ్ వాష్రూమ్. మళ్ళీ చిల్డ్రన్స్ బెడ్రూమ్లో కూడా ఒక అటాచ్డ్ వాష్రూమ్. సో రెండు వాష్రూమ్స్ మీకు వెస్ట్రన్ వెస్ట్రన్ టైప్ ఆఫ్ వాష్రూమ్సే. ఇక్కడ అటకిచ్చారండి లో రూఫ్. చిల్డ్రన్స్ బెడ్రూమ్లో ఈ ఏరియాలో అటకిచ్చారు లో roof. So this is the one of the house. యాక్చువల్గా నేను ఇప్పుడు మీకు బయట కూడా ఒక నార్త్ డోర్ నుంచి బయటకు వస్తున్నాను. బయట ఒక వాష్రూమ్ వచ్చింది. చుట్టూతా గ్రానైటే ఇచ్చారండి. ఇంటి చుట్టూతా తిరగడానికి స్పేస్ ఉంటుంది వాస్తుపరంగా. బయట ఎక్స్టర్నల్ వాష్రూమ్ ఒకటి వచ్చింది. ఇది ఎక్స్టర్నల్ వాష్రూమ్ బయట. సో ఇంటి చుట్టూతా తిరగడానికి స్పేస్ ఉంటుంది. Perfect. This is the complete house అండి. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే nine five zero five four eight nine eight four two. నా పేరు ఫణిశేఖర్ అండి, ఫణిశేఖర్ శర్మ. మీరు నన్ను కాంటాక్ట్ చేయండి. అట్ the same time నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి. మీకు కావాల్సిన ఇల్లు మీరు చూస్ చేసుకోండి. Thank you అండి, thank you very much. దీని ప్రైస్ చెప్పాను కదా మీకు ఆల్రెడీ. దీని ప్రైస్ వచ్చేటప్పటికి seventy eight lakhs, seventy eight lakhs slightly negotiable. Thank you అండి, thank you very much.